చూడండి, ఆవుదూడ 54 సైజు గల ఆవుదూడ, మంచి కాలుపాటు, బాగా తోక కానీ సన్నగోలు తోకలో మంచి కుదిరిందండి ఆవుదూడ. ఎవరికైనా కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే పెడతాను, ఫోన్ చేసి రేట్ మాట్లాడుకోవచ్చు. 35,000 అయితే ధర అయితే చెబుతున్నారు. 35,000 రూపాయలు అయితే చెబుతున్నారు. చూడండి, ఎవరికైనా కావాల్సిన వారు డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే పెడతాను. హస్సానాబాద్ గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. రైతు పేరు వచ్చేసరికి సైదా గారండి. కావాల్సిన వారు ఏమైనా కావాలన్నా, ఆవు దూడలు కావాలన్నా, ఇవి కాకుండా వేరే ఏమైనా కావాలన్నా వాళ్ళని కన్సల్టెంట్ అవ్వండి. ఆవు దూడలు కావాలంటే వాళ్ళు చెప్తారు. మంచి సైజుకి వచ్చే ఆవు దూడ.